నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క 2024కు సంబంధించి తన యొక్క గణాంకాలను విడుదల చేసింది. 2023తో పోలిస్తే ట్రాఫిక్ ఉల్లంఘనల రేటు 2024లో 24% తగ్గుదల నమోదు చేసినట్లయితే పేర్కొంది. వివరాల్లోకి వెళితే ట్రాఫిక్ విభాగం 2024వ సంవత్సరంలో 19,26,320 ఉల్లంఘనలు నమోదు చేసిందని చెప్పేసి, అలాగే సీటు బెల్ట్కు సంబంధించి మనం చూసుకుంటే 1,52,000 ఉల్లంఘనలు నమోదయ్యాయి. అలాగే సీటు బెల్ట్ ధరించకుండా ఎవరైతే డ్రైవింగ్ చేశారో దానికి సంబంధించి 1,52,000 ఉల్లంఘనలు నమోదయ్యాయి. అలాగే ఎవరైనా సరే సైలెన్సర్లు తీసేసి శబ్దాలు చేసుకుంటూ ఉన్న వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి 27,000 ఉల్లంఘనలు, అలాగే ఉల్లంఘించిన వారి యొక్క వాహనాలను కూడా జప్తు చేశామని చెప్పేసి, జప్తు చేసి 8,455 వాహనాలను గ్యారేజీకి తరలించామని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు General Department of Emergency Police Patrolling traffic తనిఖీలు నిర్వహించాయని చెప్పి, దీని ఫలితంగా 40,000 ఉల్లంఘనలు జారీ చేశాము. 132 వాహనాలు మరియు 89 మోటార్ సైకిళ్లు జప్తు చేసి ట్రాఫిక్ గ్యారేజీకి తరలించామని చెప్పేసి, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినందుకు 37 మంది కువైటీ యువకులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తెలియజేశారు. కువైట్లో ఉన్న డ్రైవర్లందరూ ట్రాఫిక్ చట్టాలు పాటించి సురక్షితంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.